అందరికీ క్రీస్తు నామములో వందనములండి. నా పేరు K S Subbarao Paul, retired revenue, Ongole Gaddalaguntapalem. దేవుని యొక్క సేవలో గత 40 ఇయర్స్ నుంచి ఉంటున్నాను. 40 ఇయర్స్ నుంచి సేవ చేస్తున్నాను. ఈ మధ్య ఒక 15 సంవత్సరాల క్రితం నాకు డేవిడ్ పాల్ గారు, ప్రస్తుతము చర్చ్ ఆఫ్ క్రైస్ట్లో వాక్యం వినిపిస్తున్నట్టు డేవిడ్ పాల్ గురించి బాగా తెలుసు. మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. నేను 10 ఇయర్స్ బ్యాక్, గత 10 ఇయర్స్ బ్యాక్ ఆయన యొక్క ఆలోచన విధానం, ఆయన ప్రవర్తన, వాక్యం పట్ల ఉన్నటువంటి భయము, భక్తి, ఖచ్చితమైన అభిప్రాయాలు, ఖచ్చితమైనటువంటి ఆలోచన విధానము నాకు నచ్చింది. సత్యానికి దగ్గరగా ఉంటారు, సత్యానికి దగ్గరగా మాట్లాడతారు, మిళితమై ఉంటారు. సత్యవాక్కు ఏ విధంగా ప్రజలకి చెప్పాలా, అందులో ఉన్నటువంటి అర్థాన్ని ఏ విధంగా వినిపించాలా, సత్యం దగ్గరగా తీసుకెళ్లాలని ప్రయాసపడుతున్నటువంటి డేవిడ్ పాల్ గారు నిజంగా చాలా అదృష్టవంతుడు. ఎందుకంటే ఆయన లోకంలో వేషధారులా కాకుండా, లోకానికి అనుబంధమైన కాకుండా సత్యం కోసం ప్రయాసపడుతున్నాడు. నేను గమనించినప్పుడు డేవిడ్ పాల్ గారికి అనేక మంది శత్రువులు ఉన్నారు. ఎందుకంటే సత్యవాక్యకి ఎక్కువ మంది వ్యతిరేకత చూపిస్తారు. దురద శివులు గలవాడు సత్యవాక్యాన్ని వినరు. కానీ డేవిడ్ పాల్ గారు మాత్రం చాలా చక్కగా విశ్లేషించి సత్యాన్ని గురించి చెప్తూ ఉంటే అనేక మందికి ఇబ్బందిగా ఉంటుంది. అది ఆయనకి శత్రువులుగా తయారు చేసింది. మానవుల శత్రులైనంత మాత్రాన దేవుని బిడ్డను ఎవరు ఏమి చేయలేరు. ఆయన ఖచ్చితమైన అభిప్రాయాలతో కొనసాగుతున్నాడు. అది ఆ విధంగానే కొనసాగి సత్యవాక్యాన్ని అనేక మందికి వినిపిస్తూ నిజమైన నిగూఢమైనటువంటి అర్థాన్ని ప్రజలకు చెప్తూ ఉంటే కొందరు నాలాంటి వారు ఆకర్షితులయ్యారు. అందులో నేను ఒకణ్ణి. కాబట్టి మరి సత్య చెప్పుటలో కొద్దిమంది మాత్రమే ఉంటారు. అందుకనే యేసుప్రభు వారు కోత విషయంలో కొద్దిమంది మాత్రమే ఉన్నారు అని చెప్పి చక్కగా వాక్యం రారు. అందులో డేవిడ్ పాల్ గారు వస్తారు. వారిని మరి దేవుడి సేవలో, కుటుంబంలోనూ అన్ని విషయాల్లోనూ దీవించుగాక. May God bless you. Thank you very much.